హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇక్కడ స్యీట్ పొటాటోస్ గురించి చూపిస్తున్నానండి. మాకు ఇలా స్యీట్ పొటాటోస్ ఈ విధంగా దొరుకుతాయి, ఈ విధంగా ఉంటాయి చూడండి. ఓ కింద పడింది ఒకటి, సారీ కింద పడింది ఒకటి. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో వీటిని స్యీట్ పొటాటోస్ చిలకడ దుంపలు అంటారు, మేమైతే మోరంగడ్డలు అంటాము వీటిని మా వైపు. సో వీటిని వాష్ కావాల్సినంత తీసుకుందాం, ఒక 5-6 వేస్తాను. సో వీటిని నేను వాష్ చేసి తర్వాత కుక్కర్లో ఉడకబెడతాను. సో ఈ విధంగా ఒక 3 to 4 times బాగా నీళ్ళలో మనం ఈ స్యీట్ పొటాటోస్ని కడుక్కొని తర్వాత నేను కొంచెం కుక్కర్లో వాటర్ వేసాను, కొంచెం సాల్ట్, జస్ట్ that's it, ఎక్కువ కూడా వద్దు. సో కొంచెం ఒక పించ్ లాగా సాల్ట్ వేసేసి సో ఈ స్యీట్ పొటాటోస్ని ఇందులో వేసేద్దాం. వేసేసి సో కుక్కర్ పెట్టేస్తా. సో ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి 3 విజిల్స్ సరిపోతుంది. సో 3 విజిల్స్ రానిద్దాం. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం.
హలో అండి, విజిల్స్ వస్తున్నాయి. మనం స్యీట్ పొటాటో పెట్టాం కదా, విజిల్స్ వస్తున్నాయి.
ఇదిగోండి స్యీట్ పొటాటోస్ ఈ విధంగా ఉడికాయి, చాలా సాఫ్ట్గా. Thank you, thanks for watching అండి. మంచిగా ఉడికినాయి. సో ఇవి ఎప్పుడూ పిల్లలకి బాయిల్ చేసి పెడతా ఉండండి, చాలా మంచిది హెల్త్కి. Thanks for watching. God bless you. Like, share and subscribe.